హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-38 విందాం. రేపు ఉదయం 7 గంటలకే పసుపు దంచే వేడుక. ఆల్రెడీ అందరినీ అక్క నేను వెళ్ళి ఇందాకే పిలుచుకుని వచ్చేసాం. అంతేకాదు, రేపు ఉదయమే నువ్వు త్వరగా లేచి సీతుని రెడీ కూడా చేయాలి, సరేనా అంది వల్లి. హిహి సరే అంటూ సీతు వైపు చూసింది రేణు. నీకన్నీ అవసరమా అన్నట్టుగా కోపంగా రేణు వైపు చూసింది సీతు. సీతుకి మరో పక్క కూర్చున్న రవళి కూతురు తలపై ప్రేమగా నిమురుతూ, నా బిడ్డ పెళ్లి కూతురు కాబోతోందని తెలిసిన దగ్గర నుండి నా మనసు ఆనందంతో ఉరకలు వేస్తోంది. ఇప్పుడు వినీలుంటే చాలా ఆనందపడేవారంది రవళి. ఆ మాటకి తనెప్పుడు మీ చుట్టూనే ఉంటారు వదినా, మీరు బాధపడకండి అంది వసుధ. అని చిన్నగా నిట్టూర్చి భోజనం చేస్తోంది రవళి. తన తల్లి కళ్ళల్లో ఆనందాన్ని చూసి ఆనందించాలో లేక ఇష్టం లేని పెళ్ళిని తలుచుకుని బాధపడాలో తెలియక మౌనంగా తలదించుకుని తింటోంది సీతు. రేపటి కోసం మాట్లాడుకుంటూ భోజనాలు పూర్తి చేశారందరూ. భోజనాలు పూర్తవ్వడంతో అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు, ఉదయం త్వరగా లేవాలని. మేడ మీద కోపంగా పచార్లు చేస్తూ ఉన్న సీతు పిట్టగోడ మీద కూర్చుని చేతిలో ఉన్న అరటిపండును తాపీగా తొక్కవలుచుకుని చిలకలా కొరుక్కుని తింటున్న రేణువైపు చూసింది. తనింత కంగారు పడుతుంటే రేణు మాత్రం తాపీగా అరటిపండు తింటుండడంతో కోపంగా రేణు చేతిలో ఉన్నదాన్ని లాక్కుని నేలపైకి విసిరి, నేను ఇక్కడ కంగారు పడుతుంటే నువ్వు మాత్రం అలా ఎలా ఉన్నావని అడిగింది. ఏం చేయమంటావు, నీలాగే నాకు కంగారుంది, కానీ కంగారు పడితే పనులు జరగవు, అందుకే రిలాక్స్గా కూర్చుని ఐడియాస్ కోసం థింక్ చేస్తున్నానంది బుక్కన వేలు వేసుకుని థింక్ చేస్తూ రేణు. వచ్చిందా అంది రేణువైపు ఆశగా చూస్తూ. వచ్చింది, కానీ ఐడియా కాదు, నిద్ర. నేను వెళ్ళి పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి గదివైపు వెళ్ళిపోయింది ఆవలిస్తూ రేణు. హా అని గట్టిగా అరిచి చేతులు కట్టుకుని రోడ్డు వైపు చూస్తూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్న సీతు భుజం మీద రామ్ చెయ్యి వేశాడు. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి రామ్ను చూసి అసహనంగా ముఖం తిప్పేసుకుంది సీతు. ఏమైంది మేడం గారు అంతలా కోపంగా ఉన్నారని అడిగాడు గోడ కానుకుని రామ్. నీకు తెలియదా అని అడిగింది చేతులు కట్టుకునే సీతు. తెలియకే కదా అడుగుతున్నానన్నాడు జేబులో నుండి సిగరెట్ తీసి వెలిగిస్తూ. పెళ్లి పనులు కూడా రేపటి నుండి స్టార్ట్ చేసేస్తున్నారు. అవును అయితే అన్నాడు భుజాలు ఎగరేస్తూ రామ్. రామ్, నీకు అర్థం కావడం లేదు, పెళ్లి పనులు స్టార్ట్ చేయడం అంటే పెళ్లి దగ్గర పడిందని అర్థమంది అతని దగ్గరగా జరిగి.
అవును అన్నాడు సేమ్ లుక్ ఇస్తూ రామ్. అవునని ఇంత నెమ్మదిగా అంటావేంటి? పెళ్లి జరిగితే మన ఇద్దరం హ్యాపీగా ఉండమంది కళ్ళు విప్పారిస్తూ. ఆ మాటకు ఆమె వైపే చూస్తున్నాడు రామ్. Do something, ఈ పెళ్ళి ఎలాగైనా ఆపేయంది అతనికి ఇంకాస్త దగ్గరగా జరిగి. పెళ్ళి ఆగిపోతే నానమ్మ బాధపడుతుందన్నాడు చాలా నెమ్మదిగా. What are you talking Ram? అమ్మమ్మ బాధపడుతుందని ఇష్టం లేని నువ్వు నేను పెళ్లి చేసుకుంటామా చెప్పని అడిగింది నిలదీస్తున్నట్టుగా సీతు. కానీ అదేం పట్టినట్టుగా సిగరెట్ తాగుతున్న రామ్ పెదవుల మధ్య ఉన్న సిగరెట్ని లాక్కుని, అసలు నువ్వు సిగరెట్ ఎందుకు తాగుతున్నావు? ఇది ఒంటికి మంచిది కాదు తెలుసా అంది చిరాగ్గా. తెలుసు, కానీ అప్పుడప్పుడు స్ట్రెస్ ఎక్కువైనప్పుడు 1-2 అంతే అన్నాడు ఆమె చేతిలో ఉన్న సిగరెట్ని తీసుకోబోతూ రామ్. ఆ మాటకి తన చేతిలో ఉన్న సిగరెట్ని పక్కకు విసిరేసి, స్ట్రెస్ ఉంటే దాన్ని వేరే విధంగా తగ్గించుకోవాలి, అంతేకాని ఇలా కాదు రామ్ అంది ఇంటెన్స్గా చెప్తూ సీతు. సీతు తన గురించి అలా కేర్గా మాట్లాడేసరికి రామ్ ఒక్కసారిగా ఆమె బుగ్గలను రెండింటినీ పట్టి దగ్గరకు లాక్కుని, నేను ఆన్లైన్లో చదివాను, లిప్ కిస్ చేస్తే స్ట్రెస్ తగ్గుతుందనే అన్నాడు ఆమె పెదవుల వైపే చూస్తూ. రామ్ చూపులు అతని మాటలు వింతగా అనిపిస్తుంటే మరో పక్క ఏదో భయంగా కూడా అనిపించడంతో ఒక్కసారిగా రామ్ను వెనక్కి నెట్టి ముందుకు అడిగేసి ఇందాక తను పడేసిన అరటిపండు తొక్క మీద కాలేసి కింద పడబోతూ ఉంటే రామ్ ఒడుపుగా ఆమె చేయి పట్టుకుని ఆపాడు. కింద పడబోతున్న పొజిషన్లో సీతు ఉంటే ఆమె చేయి పట్టుకుని ఆల్మోస్ట్ ఆపుతున్నట్టుగా రామున్నాడు. కానీ ఎక్కువసేపు హోల్డ్ చేయలేడని గ్రహించి ఒక్కసారిగా ఆమెను వెనక్కి పట్టి లాగాడు. దాంతో సీతు వెనుకగా రామ్ గుండెల మీద పడింది. సీతు మెడవంపుల్లో రామ్ పెదవులు మళ్లీ చిక్కుకున్నాయి. అతని చేతులు ఆమె చేతిని పట్టుకుని నడుం చుట్టూ చుట్టుకునున్నాయి. ఆమె గుండెసడి వేగంగా కొట్టుకుంటోంది. ఇంచుమించు రామ్ గుండెసడి కూడా అంతే వేగంగా కొట్టుకుంటోంది. కొన్ని క్షణాలు అలానే గడిచిపోయాయి. ఇద్దరు ఊపిర్లు వేగం ఇద్దరికీ తెలుస్తోంది. రామ్ పెదవుల స్పర్శ తనకు అంతకంతకు తెలుస్తూ ఉంటే ఒక్కసారిగా అతని చేతుల్ని విడదీసుకుని గదివైపు పరుగు తీసింది సీతు. రామ్ మాత్రం అలానే నిలబడిన చోటే ఉండిపోయాడు. గదిలోకి వచ్చిన సీతు తలుపులు బిగించి తలుపుకు జారబడి, ఏం జరుగుతోంది నాకు? లేదు, వాడే ఏదో మాయ చేస్తున్నాడు, వాడిని అస్సలు స్పేర్ చేయకూడదు, వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనుకుంటూ బెడ్ మీదకు చేరిపోయి దుప్పటి కప్పుకొని కళ్ళు గట్టిగా మూసుకుని నిద్రపోయింది సీతు. తర్వాత రోజు తలుపు దబదబా బాతున్న శబ్దానికి ఆవలిస్తూ నిద్రలేచిన రేణు బద్ధకంగా మళ్లీ పడుకుని, సీతు తలుపు ఎవరో తడుతున్నారు, వెళ్ళి తీయవే అంది పక్కకు తిరుగుతూ.
అబ్బా నువ్వే వెళ్ళి తీయవే అంది సీతు కూడా బద్ధకంగా మరో పక్కకు తిరిగి పడుకుని. అంతలో సీతు అని రవళి గొంతు వినపడ్డంతో ఒక్కసారిగా లేచి కూర్చుని కళ్ళు నులుముకుని తెల్లారి చాలాసేపు అయిందని గ్రహించి వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీసిన సీతు వైపు కోపంగా చూస్తూ, రాత్రి చెప్పాం కదా ఉదయం త్వరగా నిద్రలేచి రెడీ అయి ఉండమని అంటూ ఉంటే ముఖం మీద ఉన్న దుప్పటిని తీసి లేచి కూర్చుని ఎదురుగా ఉన్న రవళి వైపు చూసి, good morning aunty, can I have a bed coffee please అని అడిగింది రేణు ఆవలిస్తూ. అంతే, రేణు వైపు గుర్రుగా చూసింది రవళి. దాంతో దెబ్బగా నిద్రమబ్బులు వదిలి రాత్రి వాళ్ళు చెప్పిన మాటలు గుర్తొచ్చి, జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయ్యి సీతను కూడా రెడీ చేసి ఉంచుతాను, మీరు వెళ్ళండి ఆంటీ అని చెప్పింది స్టిఫ్గా కూర్చుంటూ రేణు. మణి మీకోసం కాఫీ తెస్తుంది, తాగి త్వరగా రెడీ అవ్వండి, ఇదిగో మీ ఇద్దరి కోసం బట్టలని చెప్పి చేతిలో ఉన్న వాటిని బెడ్ మీద ఉంచి బయటకు వెళ్ళిపోయింది రవళి. రవళి వెళ్ళిపోవడంతో రేణు వైపు చూసింది సీతు. హిహిహి అని పాచిపళ్ళన్నీ బయటపెట్టి స్మైల్ ఇచ్చింది రేణు. నిన్ను కాఫీ కావాలా కాఫీ అంటూ దిండుతో కొడుతుంటే కొట్టకే అంటూ బయటకు పరుగు తీసింది రేణు. రేణు వెనికే సీతు కూడా బయటకు పరుగు తీస్తూ ఎదురుగా వస్తున్న రామును చూసుకోకుండా గుద్దుకుంది. తను గుద్దుకున్న సీతును గట్టిగా పట్టుకుని ఇంకా రెడీ అవ్వలేదా అని అడిగాడు రామ్. ఏంటి రెడీ అయ్యేది, చెప్పానుగా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అంది రెక్లెస్గా చూస్తూ సీతు. అంతే, ఆమెను గదిలోకి లాక్కుని వచ్చి గోడకు లాక్ చేసి, నేను కూడా నీకు చెప్పాను ఇది నాన్నమ్మ లాస్ట్ విష్ అని అన్నాడు గొంతు పెంచి రామ్. గోడకు లాక్ చేయడం వల్ల అతని బరువు మొత్తం ఆమెపై పడుతుంటే దాన్ని మోయలేక అతను వెనక్కి నెడుతూ, ఏం చేస్తున్నావు, నొప్పిగా ఉందంటూ బాధగా ముఖం పెట్టేసరికి ఆమె వైపు క్షణం చూసి ఆమెను వదిలి గది నుండి చకచకా బయటకు వెళ్ళిపోయాడు రామ్. రామ్ గది నుండి వెళ్ళడం, రేణు గదిలోకి రావడం రెండూ ఒకేసారి జరిగాయి. దాంతో ఏమైందే, బావ ఎందుకంత కోపంగా ఉన్నాడు అని అడిగింది కాఫీ తాగుతూ రేణు. ఏమో నువ్వే వెళ్ళి అడుగంటూ కోపంగా వాష్రూంలోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసుకుని, అసలు వాడు ఏమనుకుంటున్నాడు, అమ్మమ్మ పేరుని అడ్డు పెట్టుకుని నన్ను పెళ్లితో లాక్ చేయాలని చూస్తున్నాడా? కాదే, ఎందుకంటే వాడికి కూడా ఈ పెళ్ళంటే పెద్దగా ఇష్టం లేదు, మరి ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? ఈ చేస్తున్నదంతా అమ్మమ్మని హ్యాపీగా ఉంచడానికి మాత్రమేనా అని ఆలోచిస్తుండగా, వదిన త్వరగా స్నానం చేసి అమ్మ వాళ్ళు నేను కిందకు రమ్మని చెప్పారని చెప్పింది మణి డోర్ బయట నుండి. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.